హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లల్ని స్కూల్కి అయితే దింపేశానండి. వాళ్ళ నాన్న అయితే దింపారండి పిల్లల్ని. ఇంకా వచ్చేసి టిఫిన్ అయితే తిన్నామండి. ఇప్పుడే నేను టిఫిన్ ఏం చేయలేదండి. ఇంకా బ్రెడ్ జామ్ ఉంటే పిల్లలకి అది పెట్టేసి కొద్దిగా బ్రెడ్ బటర్ వేసుకుని అయితే తినేసామండి మేమైతే. వంట అయితే చేస్తున్నానండి. వంట గుడ్లు బెండకాయ అయితే చేస్తున్నానండి. పులుసు అయితే పెడుతున్నాను.
గుడ్లు అయితే పెట్టానండి, ఉడుకుతున్నాయి అవి. ఆ ఉడుకులాగా మనం ఉల్లిగడ్డ బెండకాయ అవి కోసుకొచ్చండి.
ఆయిల్ అయితే పోసుకొని గుడ్లు అయితే వేపుకుంటున్నానండి. ఆయిల్లో కొంచెం పసుపు అయితే వేయండి. పసుపు అయితే వేసుకున్నాక గుడ్లు అయితే వేపుకుంటున్నా. ద్వారగా వచ్చేదాకా వేపాలండి. బ్రౌన్ కలర్లో అయితే రావాలి గుడ్లు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేగనివ్వాలండి. అలాగా గుడ్లు అయితే ఏగిపోయినాయండి, తీసేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగనివ్వాలండి. అది మనం తీసుకున్నా కదా, చెప్పాను కదా మీకు తీసుకున్నానని. వెజిటేబుల్స్ కట్టర్ అయితే తీసుకున్నాను నేను. చిన్న ముక్కలు బాగా వచ్చినాయండి. ఇవైతే ఉప్పు వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనివ్వాలి. ఉప్పు అయితే వేసుకొని వేగనివ్వాలండి. వేగిపోయినాయి, ఇంకా బాగా మగ్గాయండి. చూసారా, ఎర్రగా వచ్చినాయి. దాని తర్వాత బెండకాయలు అయితే కోసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కొంచెంసేపు అలాగే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఉప్పు అయితే వేసుకున్నాం కదా, మగ్గనివ్వాలి బాగా. కొంచెంసేపు అయితే మూత అయితే పెట్టేసుకుందాం. మగ్గినాయండి. తర్వాత రుచికి సరిపడగా కారం అయితే వేసుకోండి. నాది వచ్చేసి చిన్న స్పూన్ అండి. నేను ఒక నాలుగైదు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పులుసులో కదా కొంచెం ఎక్కువ ఉండాలి. బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత
కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు మగ్గినాయి కదా, కొంచెం కారంతో అయితే మగ్గింది కదా, వాటర్ అయితే పోసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి. దాని తర్వాత దాని తర్వాత గుడ్లు అయితే వేసుకోవాలండి. గుడ్లు అయితే వేసుకున్నాక అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. గుడ్లు అయితే వేసేసుకుందాము. ఫైవ్ మినిట్స్ మగ్గినాక గుడ్లు అయితే వేసేసుకుందాము. గుడ్లు అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ బెండకాయలు మగ్గినాయి కదా, ఫైవ్ మినిట్స్ అయితే మగ్గినాయి కాబట్టి గుడ్లు వేసుకున్నాక నేను చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. చింతపండు అయితే నానబెట్టుకున్నా కొంచెం, అదే కొంచెం వేసేసుకోవాలి ఇప్పుడే. చాలండి, అలా చాలు వాటర్ అయితే. ఆల్రెడీ బెండకాయ మగ్గిపోయినాయి కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మగ్గాలి కూర బాగా. మీడియం సైజులో పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలండి కూర అయితే. బాగా కలబెట్టుకున్నాక మూత పెట్టేసుకోవాలి. కర్రీ అయితే మగ్గిపోయిందండి. ఇలాగే దించేసుకోవాలండి, ఎక్కువ ఇంకా మగ్గబెట్టకూడదు, మళ్ళీ గట్టిగా అయిపోతుంది కర్రీ అనేది. ఇలాగైతే దించుకుంటే మన చల్లరిలోగా కరెక్ట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, ఈ వీడియోని చూసిన వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్ అండి.